నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. నియోజకవర్గ పర్యటనలో రాముకు అడుగడుగున బ్రహ్మరథం పడుతూ స్వాగతం పలుకుతున్న ప్రజలు. ఓటు వేసే బాధ్యత మీది, అభివృద్ధి చేసే బాధ్యత నాది అంటూ ముందుకు సాగుతున్న Venigandla Ramu. Godavari Krishna cooperative society director గా నియమితులైన ఆర్యవైశ్య పెద్దలు బొగ్గవరపు తిరుపతయ్య ప్రజలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్న ఇటువంటి సంస్థలు ప్రోత్సహించాలని కోరిన తిరుపతయ్య. సత్యనారాయణపురంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందంటూ మండిపడ్డ సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి డ్రైనేజీలను శుభ్రపరచాలంటూ వేడుకున్న ఆర్కే. నియోజకవర్గ పర్యటనలో వెనిగండ్ల రాముకు ప్రజలు అడుగడుగున బ్రహ్మరథం పడుతున్నారు. గుడివాడ పట్టణ రూరల్ మండలం నందివాడ గుడ్లవల్లేరు మండలాల్లో పర్యటిస్తున్నప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా రాము వద్దకు వచ్చి స్థానికంగా ఉన్న సమస్యలు విన్నవించుకోవటం జరుగుతుంది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, JANASEANA సంయుక్త ప్రభుత్వం ప్రజలకు అందించే సంక్షేమ పథకాలను వివరిస్తూ వాటిని నూటికి నూరు శాతం అమలు చేస్తానంటూ రాము తన పర్యటనను కొనసాగిస్తున్నారు. తొమ్మిది వేల ఎనిమిది వందల పన్నెండు టిడ్కో గృహాలను గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మిస్తే వాటికి రంగులు వేసుకుని ప్రజలకు అందించేందుకు ఈ YCP ప్రభుత్వానికి నాలుగేళ్ల సమయం పట్టిందని విమర్శిస్తూ TDP, JANASEANA, బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరైతే బ్యాంకు రుణాలు తీసుకున్నారో వారందరికీ మా ప్రభుత్వం రుణమాఫీ చేయటం జరుగుతుంది అంటూ హామీ ఇవ్వటం జరిగింది. పట్నంలో ఉన్న మంచినీటి సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తానని పట్టణ ప్రజలకు హామీ ఇచ్చారు. నందివాడ మండలంలో మంచినీళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, కనీసం పొలాలు తడిచేందుకు కూడా నీరు అందక రైతులు ఇబ్బంది పడుతున్నారని ఆ సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ఇటు గుడ్లవల్లేరు మండలంలో పర్యటిస్తున్న స్థానికంగా ఉన్న సమస్యలను తెలుసుకుని గ్రామాల అభివృద్ధి చేసి తీరుతానని ప్రజలకు రాము హామీ ఇస్తున్నారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఉన్నత చదువులు చదువుకుని ఉద్యోగ అవకాశాలు లేక ఖాళీగా ఉంటున్న యువతకు తనవంతుగా అనేక కార్పొరేట్ సంస్థలలో ఉద్యోగ అవకాశాలను సైతం కల్పించడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో గుడివాడనే పరిశ్రమల వాడగా మార్చి ఆ ప్రాంతంలోనే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కృషి చేస్తానని యువతకు రామి హామీ ఇవ్వడం జరిగింది. గెలిచిన తర్వాత హామీలు నెరవేరుస్తానని చెప్పే నాయకులను చూసాం, కానీ ఎన్నికల్లో గెలవక ముందు ప్రజలకు కావాల్సిన అవసరాలను తీరుస్తున్న నాయకుడు రాము అంటూ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ రాముకు జేజేలు కొడుతున్నారు.
గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లే, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో. ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో. ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. అన్న ఎన్టీఆర్ గారి ఆశయాల సౌధమో. ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పబోడురో. ఓ అలు పెరుగని సేవలకు నీవే ప్రతిరూపమే. ఓ కులమత భేదాలు లేక కలిసిమెలిసి ఉంటాడే. ఓ హిందూ ముస్లిం క్రైస్తవ బంధుతోనయ్యరో. ఓ బట్టలు పంపిణీ చేసిన బహు గొప్ప మనిషిరో. గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లే, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో. ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. ఓహో నిరుపేదల హృదయాలను గెలుచుకున్న వీరుడే. చల్ వేల మంది నిరుద్యోగుల బతుకు భవితరో. అన్నా క్యాంటీన్తో మా ఆకలిని తీర్చరో. ఓ అన్నదాత రైతన్నల పసిడి పంట రాసివే. కాలువలను తవ్వించి కరుణ చూపినోడురో. కన్న తండ్రిలా ప్రజలను కాపాడుకున్నడో. గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లే, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో. ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. జై YCP ఆగడాలు చెల్లవు అంటున్నాడో. ఈ రౌడి రాజకీయాల అంతే చూస్తున్నాడో. ఆహా కబ్జా కోరుల ఆటలు చిత్తు చిత్తు చేశారో. ఆహా రాక్షస పరిపాలనను పాతరెద్దమన్నాడో.
గుడివాడ పట్టణ స్థానిక సత్యనారాయణపురం డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల మురుగునీరు రోడ్డు మీదకు చేరి దుర్వాసనతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఆ డ్రైనేజీని మరమ్మతులు చేయాలని సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ కోరటం జరిగింది. ఈ సందర్భంగా సామాజికవేత్త డాక్టర్ మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ వేసవి కాలంలోనే డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం చాలా దారుణం అని మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి డ్రైన్లను పూడికలు తీపించి మరమ్మతులు చేయాలని కోరారు. అదేవిధంగా ఆ మురుగునీరు రోడ్డు మీదకు రావటం వల్ల అటువైపు ఇటువైపు వెళ్లే వాహనాలు తిరగటం వల్ల రోడ్లు గుంతలమయం అవుతున్నాయని, ఆ నీరంతా ప్రజల మీద పడి తీవ్ర దుర్గంధమైన వాసనతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, దయచేసి గుడివాడ పట్టణ మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఆ డ్రైన్ మరమ్మతులు చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లాలని వారి సందర్భంగా కోరారు.
గుడివాడ పట్టణ మున్సిపల్ కమిషనర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఇది స్థా గుడివాడ పట్టణ స్థానిక సత్యనారాయణపురం road, bus stand opposite road అండి. గత రెండు రోజులుగా ఈ డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థ బాగోలేక వాటర్ అంతా ఫిల్ అయిపోయి ఈ రోడ్ల మీదకి వచ్చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర చూస్తున్నారు, ఈ రెండు రోజుల నుంచి ఈ వాటర్ రోడ్డు మీదకి వచ్చేసి ఇటు పక్క నుంచి భారీ వాహనాలు, ఎందుకంటే అక్కడ ఫ్లైఓవర్ రోడ్డు మరమ్మతు జరగడం వల్ల వివిధ భారీ వాహనాలు ఈ రోడ్డు రావడం వల్ల దగ్గర దగ్గర ఈ వాటర్ ఉండడం వల్ల చూడండి పెద్ద పెద్ద గోతులు కూడా పడిపోతుంది. సో వెంటనే పారిశుద్ధ కార్మికులకు మీరు తెలియజేసి వెంటనే మరమ్మతులు చేయాల్సిందిగా మేము గుడివాడ పట్టణ ప్రజల తరపు కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఈ డ్రైనేజ్ వాటర్ రోడ్డు మీద రావడం వల్ల లారీలు కానీ వివిధ వాహనాలు వెళ్ళడం వల్ల వాటర్ వాటర్ మీద వెళ్తుండడం వల్ల వాటర్ వెళ్ళి మనుషుల మీద పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వెంటనే దీన్ని గమనించి దీన్ని మరమ్మతులు చేయాల్సిందిగా గుడివాడ పట్టణ ప్రజల తరపున మేము విన్నవించుకుంటున్నామండి. జై హింద్, thank you.
Godavari Krishna cooperative director గా ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నేడు గుడివాడ పట్టణ ప్రముఖుల ఆధ్వర్యంలో గోదావరి కృష్ణ కోఆపరేటివ్ సంస్థ చైర్మన్ సమక్షంలో చిరు సత్కారం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా Godavari Krishna cooperative society chairman Meduri Jeevana Venkatrao మాట్లాడుతూ పేద ప్రజలకు అతి తక్కువ వడ్డీకి రుణాలు అందించడమే కాకుండా ఫిక్స్డ్ డిపాజిట్లను సైతం సేకరించే విధంగా ఏర్పాటు చేసిన మా సంస్థ ఎదుగుదలకు తిరుపతి లాంటి వ్యక్తులు సహాయ సహకారాలు అవసరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు జవాది గంగరాజు, పోకూరి మోహన్ రావు, తిరువేది శ్రీరాములు, దండముడి సీతారామయ్య స్వామి, వాణిశ్రీలు మరియు కోఆపరేటివ్ సొసైటీ సిబ్బంది, పట్టణ ప్రముఖులు పాల్గొనడం జరిగింది.
సో అందరికీ నమస్కారము. నా పేరు జీవన్ మేడూరి. ఈరోజు గుడివాడలో మన గోదావరి కృష్ణ కోఆపరేటివ్ సొసైటీ యొక్క ఆఫీస్లో మన తిరుపతయ్య గారికి ఒక చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సన్మాన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన గుడివాడ బ్రాంచ్కి మన తిరుపతయ్య గారిని వన్ ఆఫ్ the డైరెక్టర్గా తీసుకోవడం, ప్రధాన కారణం. సో ఎందుకు అంటే మన గుడివాడలో గోదావరి కృష్ణ కోఆపరేటివ్ సొసైటీ స్టార్ట్ చేసి ఇది మూడో సంవత్సరం అయింది. ఇన్ని సంవత్సరాల్లో దాదాపుగా ఆరు కోట్ల వరకు డిపాజిట్స్ వచ్చాయి. అలాగే సుమారుగా ఒక మూడున్నర కోట్ల వరకు లోనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఇలా ఉండగా ఈ రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఎందుకు తీసుకుంటున్నాము అనేటువంటి విషయానికి చాలా ముఖ్యమైన కారణం ఏమి అంటే, ఎప్పుడైనా సరే బ్యాంక్ అనేది పది మందికి ఉపయోగపడేది అయి ఉంటుంది. సో అలాగే మన గోదావరి కృష్ణ కోఆపరేటివ్ సొసైటీలో ఇటు లోన్ తీసుకునే లబ్ధిదారులకు కానీ, అలాగే డిపాజిట్ చేసిన ఖాతాదారులకు కానీ మంచి వడ్డీలతో సులభమైన వాయిదాల్లో తిరిగి కట్టుకునేలాగా ఒక సరళమైన విధానాన్ని మేము అవలంబిస్తూ ఉన్నాము. ఈ యొక్క ఈ యొక్క విధానాల నుంచి వచ్చే లాభాన్ని ప్రతి ఒక్కరూ, అంటే షాప్ కీపర్స్కి ముఖ్యంగా షాప్స్ పెట్టుకొని వ్యాపారాలు చేసుకునే వారందరికీ కూడా ఈ యొక్క లాభం విస్తరించాలి అనేది మా ముఖ్య ఉద్దేశము. సో అదే ఉద్దేశాన్ని మన తిరుపతి గారితో మాట్లాడినప్పుడు ఆయన కూడా మాకు సహకరించడం, ఆయన కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా ఉండి నడిపిస్తాము అనేటువంటి ఒక ధైర్యము ఇవ్వడము మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఓకేనా, ఈరోజు కృష్ణా గోదావరి కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ సన్న ఇవాళ నేనుగా చైర్మన్ గారు గోదావరి కృష్ణా కోఆపరేటివ్ సొసైటీ మన చైర్మన్ గారు వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు. వారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. నేనుగా దీనికి ప్రత్యేకంగా ఆహ్వానిస్తులు పోకూరు మోహన్ రావు, శ్రీరాములు గారు, సాంబశివరావు, గంగరాజు గారు ఇక్కడికి విచ్చేసిన ఇక్కడ ఒక వంద మంది వస్తే వెయ్యి మంది వచ్చినట్టు. ఎందువల్ల లెక్క అంటే నాకు అంత ఆనందంగా ఉంది. ఎందువల్లంటే ప్రతి ఒక్కరూ సంస్థల అధ్యక్షులు, కార్యదర్శులు వాళ్ళ పాత్ర చాలా ఉంది దీంట్లో. ఇలాంటి వాళ్ళు అందరూ రావటం అంటే నాకు నేను పిలవంగానే వచ్చారు. మామూలుగా పిలిస్తే ఇంకొక వెయ్యి మంది అవుతారు. ఈ వెన్యూ సాలదు. అక్కడికి వడపోత పోసి పిలిచారు బ్యాంకు వాళ్ళు, ఎందుకంటే వెన్యూ సాలదని. ఇలాంటి ఇంకా మున్ముందు కూడా ఇప్పుడే చెప్పారు, మంచి యానివర్సరీలప్పుడు పెద్ద కళ్యాణ మండపం ఏది తీసుకొని చేద్దామన్నారు మన ఇక్కడ మేనేజర్ గారు. ఇలాంటి శివరామకృష్ణ గారు ఇక్కడంతా ఇన్ఛార్జి. అలాంటి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా నేను డైరెక్టర్గా ఇవ్వ వాళ్ళు ఇచ్చినందుకు నాకు ఎంతో ఆనందదాయకమైందండి. ఎందువల్లంటే చాలా రోజుల నుంచి చెప్తున్నారు, అయితే మనం కొన్ని కారణాల వల్ల కుదరదు బాబు అని నేను అన్నా కూడా వాళ్ళు ఉండాలి అని నేను అన్నారు. అయితే ఇప్పుడు చైర్మన్ గారు పుషింగ్ వల్ల ఈ బ్యాంక్కి డైరెక్టర్గా తీసుకున్నాను. మీరు దీని అందరికీ మన బ్యాంక్కి అనుకొని ఇక ప్రతిరోజు మీరు ఎవరు వచ్చినా ఏ కార్యక్రమం కావాలన్నా, లోన్ కావాలన్నా, తర్వాత డిపాజిట్లు కావాలన్నా ఇచ్చినా ఏది అకౌంట్ ముందు ఎస్బీఐ అకౌంట్లో, ఎందుకంటే ఎస్బీఐ అకౌంట్ బాగా ఇక్కడ ఓపెన్ చేస్తే చేస్తే వాళ్ళు దేనికో దానికి ఆ అకౌంట్ ఉన్నప్పుడు వస్తుంటారు జనాలు. అది నేను చెప్పాను. దాదాపుగా ముందే వంద అకౌంట్, రెండు వందల అకౌంట్, ఇక్కడ ఎస్బీ అకౌంట్ ఓపెన్ చేస్తే ముందు వాళ్ళు టచ్లో ఉంటారు. దాని లాభ నష్టాల సంగతి తర్వాత వాళ్ళు పరిచయాలు ఉంటాయి. బ్యాంక్ అంటే ఎక్కడ ఉంటే తెలుస్తుంది. ముందు ఎస్బీ అకౌంట్ చేయమన్నాను. అలాంటి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేసి బ్యాంకుని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన వరకు ప్రతి ఒక్కరికి పేర్కొన్న, ఎందుకంటే టైం బాగా అయిపోయింది, ఇంకా ఎక్కువ ఉన్నా ఇది కాకుండా మహిళా మనులు వచ్చారు. ముందు వాళ్ళకు వాళ్ళకు నేను కృతజ్ఞత చేయాలి. వాళ్ళు.
ముఖ్యంగా బొగ్గవరపు తిరుపతయ్య గారు గుడివాడ పట్టణంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు పదహారు పదవులు చేస్తూ పొద్దున్నే ఏడింటి దగ్గర నుంచి రాత్రి ఏడు ఎనిమిదింటి దాకా కూడా సేవా కార్యక్రమాల్లో సేవా తత్పరతతో మంచి సౌభ్రతత్వంతో స్నేహశీలి, గొప్ప మనిషి, గొప్ప హృదయం గలవారు, ఎన్నో సేవలు అందించిన బొగ్గవరపు తిరుపతయ్య గారికి ఈ గోదావరి కృష్ణ కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గా ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. కానీ బ్యాంక్ గురించి రెండు విషయాలు నేను మాట్లాడతా. ఈ bank cooperative bank, only cooperative bank, not nationalised bank, not authorised Reserve Bank norms ఉన్న బ్యాంకు కాదు. కాబట్టి తిరుపతి గారు అంటే వాళ్ళని పెట్టుకుని బోర్డు డైరెక్టర్లు ఎంతమంది ఉన్నారో తెలియదు, కానీ ఐదు వందల కోట్లు డిపాజిట్స్ కలెక్ట్ చేయాలి, ఐదేళ్ళు ఆగాలి. అయితే కానీ రిజర్వ్ బ్యాంక్ నార్మ్స్లోకి వచ్చినాక కానీ ప్రజలకు సేఫ్టీ ఉండదు. కాబట్టి నేను అనేది తిరుపతి గారు లాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకుని ఇప్పుడు ఉన్నది బ్యాంక్ బ్యాలెన్స్ నా ఉద్దేశం యాభై ఏడు కోట్లు, ఇంకా నాలుగు వందల నలభై మూడు కోట్లు కలెక్ట్ చేసి ఐదు వందల కోట్లు డిపాజిట్స్ వస్తే కానీ బ్యాంక్ నారమ్స్ ఫైవ్ ఇయర్స్ అయితే కానీ ఇది బ్యాంక్స్ నారమ్స్కి వెళ్ళదు, రిజర్వ్ బ్యాంక్ నారమ్స్కి వెళ్ళడానికి అవకాశం లేదు. కాబట్టి దానికంతా బ్యాంక్ చైర్మన్ గారు కానివ్వండి, తిరుపతి గారు లాంటి వాళ్ళు కానివ్వండి, ఉన్న బ్యాంక్ బ్రాంచీలు పది ఉన్నా ఇంకో యాభై బ్రాంచీలు మెయింటైన్ చేయండి, ఐదు వందల కోట్లు మీరు కలెక్ట్ చేయండి, రిజర్వ్ బ్యాంక్ నారమ్స్కి రండి, వచ్చినాక ప్రజలకు సేవ చేసే కార్యక్రమం చేయండి. ఎందుకంటే మీరు ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తారన్నారు, గవర్నమెంట్ బ్యాంక్ ఇచ్చే seven percent, seven point five, senior citizen అయితే ఎయిట్ పర్సెంట్, మీరు మాకు అప్పిచ్చేది ట్వంటీ ఫోర్ పర్సెంట్ తీసుకుంటున్నారు. ట్వంటీ ఫోర్ పర్సెంట్ అంటే మీ దగ్గర అప్పు తీసుకోవడానికి ఎవరో రారు, ఏదో సమ్ లొసుగులు ఉంటే తప్పితే మీ దగ్గర ఇరవై నాలుగు పర్సెంట్కి అప్పు తీసుకునే అవసరం, దౌర్భాగ్యం, అగత్యం ఎవరికి లేదు. కాబట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి తిరుపతి గారు లాంటి వాళ్ళు బోర్డు డైరెక్టర్లు పది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు.
గుడివాడ కామ్రేడ్ సుందరయ్య భవన్లో స్వతంత్ర సమరయోధులు భగత్ సింగ్, సుఖ్దేవ్, ఎస్ఎల్ శర్మల వర్ధంతి కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు రైతు కార్మిక సంఘాల నాయకులు పాల్గొని భగత్ సింగ్ మరియు సహచరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసిన భగత్ సింగ్ వంటి వారిని ఆదర్శంగా తీసుకుని నేడు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతి ఒక్కరూ ఎండగట్టాలని రైతు సంఘం రాష్ట్ర నాయకులు గౌరీశెట్టి నాగేశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
ఈ కార్యక్రమంలో సిఐటి ఉపాధ్యక్షులు ఆసిపి రెడ్డి, రైతు సంఘం నాయకులు నీలం మురళీకృష్ణారెడ్డి, చెల్లగుళ్ల సుబ్రహ్మణ్యం, ఐద్వా కార్యదర్శి రజనీ, అరుణ తదితరులు పాల్గొన్నారు.
మనం మామూలుగా ఈ జైల్లో నిర్బంధించారు భగత్ సింగ్ని. అయితే ఆయన మొదట వ్యక్తిగత హింసావాదం, పార్లమెంట్ మీద బాంబు వేయడం ఇట్లా అట్లాంటి ఆవేశంతో చేస్తూ తర్వాత క్రమంగా కమ్యూనిస్టుగా మారి ఎవరైతే పీడితులు తాడితులు ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించకుండా వాళ్ళ యొక్క సమస్యలు కానీ సమాజం మారటం కానీ సాధ్యం కాదనే అభిప్రాయానికి వచ్చాడు. అయితే జైలు మాన్యువల్ ప్రకారం ఉరి తీసే ముందు జైల్లోకి తీసుకెళ్ళినప్పుడు వెయిట్ చూస్తారు బరువు ఎంత ఉన్నాడని. ఉరి తీసే ముందు జస్ట్ ముందు బరువు ఎంత ఉందని చూస్తారు. కానీ బరువు చూస్తే మొదటిసారి జైల్లోకి వెళ్ళిన అప్పుడు కంటే ఉరి తీసే ముందు బరువు పెరిగాడు. ఆశ్చర్యకరమైన విషయం. ఈ ఒక ఈ ఒక మాట చెప్తే దాన్ని అంత ఎంత ప్రజల గురించి దేశం గురించి ఇది చేశాడనేది మనకి అర్థమవుతుంది. అందుకని ఏంటంటే అట్లాగే నాగేశ్వరరావు గారు చాలా విషయాలు చెప్పారు. ఇది రెండోసారి రైతు ఉద్యమం జరిగింది. రెండు వందల రైతు సంఘాలే ఇరవై వేల మందితో జరిగింది. మోడీ ప్రభుత్వం ముప్పై వేల బాష్పవాయు గోళాలను తెచ్చింది. ఎందుకనంటే రెండు వే ఇరవై వేలే కదా అది దానికి ఆ రకంగా అందులో ఇదిగో ఈయన చనిపోయాడు పంజాబు, ఆయన భా భార్య విలపిస్తుంది, ఇంకొక ఆయన ఇదయ్యాడు. ఈ హర్యానాలో ఏడు జిల్లాల్లో ఇంటర్నెట్ సౌకర్యం, అంతర్జాలం నెట్ సౌకర్యం అనేది రద్దు చేశారు. ఐదు పంటలకే మద్దతు ధర ఇస్తాము, వరి గొడవ బాకండి, దాళవా వద్దు పంజాబ్ హర్యానాలో. ఆ మద్దతు ధర కూడా స్వామినాథన్ గారి సిఫార్సు కాదు. అట్లా మరి ఈ పరిస్థితిలో ఏదో ఒక కార్యక్రమాలని బాగా ముందుకు తీసుకుపోవాలని సంయుక్త కిసాన్ మోర్చా ఐదు వందల నలభై రైతు సంఘాలతో కూడినటువంటి ఆ మోర్చా ఈ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంలో చేయమన్నారు. మరి ఈ సందర్భంలో మరి వచ్చారు. మరి గతంలో కూడా ఒక సందర్భంలో పెదరికిపాడులో కొవ్వొత్తుల ర్యాలీ చేశాం. అట్లాగే రాత్రికి ఏర్పాటు చేయొచ్చు, పెద్ద సమస్య కాదు. అక్కడ సమస్యల మీద పనిచేసాం. కొవ్వొత్తుల ర్యాలీ కూడా మరి గ్రామాల్లో కాగడాలతో పట్టు కాగడా పట్టుకు ర్యాలీ కానీ కొవ్వొత్తుల ర్యాలీ కానీ ఇది చేస్తూ ఈ విషయాల్ని మళ్ళీ కూడా ఏమి న్యాయం జరగలేదు. పదిహేను వందల అరవై రెండు చట్టాలను రద్దు చేశాడు మోడీ గారు, నరేంద్ర మోడీ గారు. కానీ రైతుకి మద్దతు, పండించిన పంటకి ఇరవై మూడు పంటలకి కనీసం మద్దతు ధర చట్టం అనేది చేయటానికి ఆయనకి ప్రాణం ఓపట్ల. కానీ పదిహేను వందల అరవై రెండు చట్టాలు రద్దు చేశాడు. నాన్ సెన్స్, నాన్ సెన్స్, దీంట్లో సెన్స్ లేదు, ఇది నాన్ సెన్స్, ఇది ఎప్పుడుదో బ్రిటిష్ వాళ్ళది, తాతగారి టైంలోది, ఇది అమ్మమ్మ గారి టైంలోది అని చెప్పి తీసేశారు పరిస్థితి. అందుకని ఏంటంటే ఈ సందర్భంలో ఆయన దేనికోసం, స్వాతంత్రం కోసం, ప్రజల విముక్తి కోసం పోరాడాడో ఇవాళ ఆ స్వాతంత్రానికి ఇబ్బందులు వచ్చేసి ఇప్పటికే ఆర్ఎస్ఎస్ మనం టీవీ దగ్గర కూర్చుని రిమోట్ పెట్టుకుంటుంటాం, ఛానల్ మారుస్తుంటాం. అట్లాగే బీజేపీని నడిపేది ఆర్ఎస్ఎస్. ఇరవై ఆరు పేజీల రాజ్యాంగం, ఒక ముఠా మేస్త్రి కూలి పనులు చేసిన వాళ్ళు ఈ రోజు ఎంతమంది వచ్చారు, ఏం చేశారని రాసుకుంటాడు, జేబులో పట్టేది. అట్లా జేబులో పట్టేది ఇరవై ఆరు పేజీల రాజ్యాంగాన్ని.
కామ్రేడ్స్, మిత్రులారా, ఈ రోజున మన భారతదేశానికి స్వాతంత్రం రావాలని ఆ రోజున పోరాటం చేసి ప్రాణాలు సైతం అర్పించినటువంటి భగత్ సింగ్ గారికి, ఆయన సహచరులు మిత్రులు సుఖదేవ్ యశ్పాల్ శర్మ గారు కూడా భారతదేశం పూర్తి స్వాతంత్రం రావాలని పోరాటం సందర్భంలో బ్రిటిష్ పాలకులకి వాళ్ళు కనువిప్పు కలగాలని పార్లమెంట్లోని దుర్మార్గమైనటువంటి దేశానికి వ్యతిరేకమైనటువంటి చట్టాలను చేసే సందర్భంలో వారు పొగబాంబులు కూడా వేయటం జరిగింది. వారు కావాలనే పట్టుబట్టడం జరిగింది. ఎందుకు చేశారంటే మేము భారతదేశ ప్రజలకి కూడా మేము ఒక సందేశాన్ని కనువిప్పు కలిగించాలని ఈ యొక్క ప్రయత్నం చేశామని అన్నారు. ఆనాడు బ్రిటిష్ పాలకులు కూడా వీళ్ళ పట్టుకుని జైల్లో వేసినప్పుడు వారు కానీ క్షమాపణ కోరితే మేము వాళ్ళకి ఉరిశిక్ష రద్దు చేస్తామంటే భగత్ సింగ్ గారు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆయన కోరినప్పుడు కూడా దేశం కంటే ప్రాణం గొప్పది కాదు, ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం కోసం మేము మా ప్రాణాలను అర్పించడానికి కూడా సైతంగా ఈ కార్య ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది దేశం కొరకు, దేశ భవిష్యత్తు కొరకు అని వాళ్ళు చెప్పారు తప్ప వాళ్ళు ఏనాడు కూడా రాజీ పడలేదు. అందుకనే ఈ రోజు కూడా వాళ్ళు చిరస్మరణీయులుగా మిగిలిపోవటం కారణం ఏంటంటే వారి యొక్క అపూర్వమైనటువంటి త్యాగాలు. మన వాళ్ళు చెప్తారు జీవన్మృతులు మృతజీవులు. కొంతమంది ఉంటారు బ్రతికుండా వాళ్ళు మృతజీవులతోనే సమానం. కొంతమంది ఇలాంటి మహానుభావులు చనిపోయిన వాళ్ళు యశస్సుగా జీవితకాలం ఈ యొక్క ఈ సమాజంలో ఉన్నంత వరకు కూడా వాళ్ళు కీర్తింపబడతారు. ఆ కోవకు చెందినటువంటి దేశభక్తులైనటువంటి భగత్ సింగ్ గారికి, యశ్పాల్ శర్మ గారికి, సుఖదేవ్ గారికి కూడా ఈ రోజున వామపక్షాల తరఫున, సిపిఎం పార్టీ తరఫున కూడా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు సందర్భంగా కూడా సంయుక్త కిసాన్ మోర్చా అలాగే కేంద్ర సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా ఈ రోజున ప్రాణాలు అర్పించే దేశం కొరకు ఈ యొక్క ముగ్గురి కోసం కూడా.
పాల్గొన్న పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారం నాడు జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారి జన్మ నక్షత్రం తిరుమ నక్షత్రం పర్వదినాన్ని పురస్కరించుకుని విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారి స్వామి కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలని ఆలయ అర్చకులు అపలాచార్యులు తెలియజేశారు.
జై జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయులారా, మన జగన్నాథపురంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో పాల్గొన్న పౌర్ణమి సందర్భంగా రేపటి రోజున అంటే ఆదివారం అమ్మవారికి తిరునక్షత్రం అంటే పుట్టినరోజు, రాజలక్ష్మి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం జరిపించబడుతున్నాం మన దేవస్థానంలో. కావున భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారికి అభిషేక కార్యక్రమం ఉదయం సుమారుగా ఎనిమిది గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు జరుపబడతాయి. సాయంత్రం అదేవిధంగా ఆరు గంటలకి కుసుమార్చన అంటే మల్లెపూలతో అర్చన, అష్టదళ పాదపద్మార్చన ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరిపించబడతాయి. అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు గారి అలాగే అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా అమ్మ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నియోజకవర్గ పర్యటనలో రాముకు అడుగడుగున బ్రహ్మరథం పడుతూ స్వాగతం పలుకుతున్న ప్రజలు, ఓటు వేసే బాధ్యత మీది, అభివృద్ధి చేసే బాధ్యత నాది అంటూ ముందుకు సాగుతున్న Venigandla Ramu. Godavari Krishna cooperative society director గా నియమితులైన ఆర్యవైశ్య పెద్దలు బొగ్గవరపు తిరుపతయ్య ప్రజలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్న ఇటువంటి సంస్థలు ప్రోత్సహించాలని కోరిన తిరుపతయ్య. సత్యనారాయణపురంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందంటూ మండిపడ్డ సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ, మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి డ్రైనేజీలను శుభ్రపరచాలంటూ వేడుకున్న ఆర్కే. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపు వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.